నా పేరు దేశాయ్ చంద్రన్న, ముందడుగు సంస్థ జిల్లా అధ్యక్షుడిని నేను. మా వాళ్ళంతా ఆఫీస్ బేరర్స్, అదేవిధంగా సభ్యులు. మేము సుమారుగా 25/11/2023 సంవత్సరంన the Director and Inspector General of Registration Stamps వాళ్లకు ఆదోని సబ్ రిజిస్టర్ ఆఫీస్లో డాక్యుమెంట్ నంబర్ 53/2023న ఒక అవినీతి అక్రమాలు ఈ డాక్యుమెంట్లో జరిగినాయి. Market value survey number 134, survey number 128 Parvathapuram గ్రామానికి సంబంధించింది. ఆ ల్యాండ్ వాల్యుయేషన్ 2,92,86,000 రూపాయలు ఉంటే వీళ్ళు కేవలం 12,10,000 రూపాయలు మాత్రమే వాల్యుయేషన్ చూపించి డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇది అక్రమం అని చెప్పి మేము 25 నవంబర్ 2023 తేదీకిన ఏపీ సెక్రటరియట్కు లెటర్ రాస్తే దాని మీద విచారణ చేపించారు. కర్నూలు డిఆర్ వాళ్ళు విచారణ చేపట్టి అందులోని వాస్తవాల్ని బయటకు తీశారు. బయటకు తీసిన తర్వాత ఫిబ్రవరి 2024లో లోకాయుక్తలో కేసు ఫిర్యాదు చేయడం జరిగింది. మా సభ్యుడు వై రామకృష్ణ అనే ఆయన సభ్యుడు లోకాయుక్తకు కంప్లైంట్ చేయడము, లోకాయుక్తలో కేసు నంబర్ 246/2024 కేసు కింద రిజిస్టర్ అయింది. నిన్నటి రోజున జడ్జిమెంట్ వచ్చింది. నిన్నటి రోజున జడ్జిమెంట్ వచ్చింది. ఆ జడ్జిమెంట్లో మా సభ్యుడు వై నరసింహులు అనే సభ్యుడిని, సారీ, why Ramakrishna అనే సభ్యుడిని జస్టిస్ లోకాయుక్త జస్టిస్ శ్రీమతి రజనీ గారు అభినందించారు. మీ ద్వారా 20,26,000 రూపాయలు ఏదైతే అక్రమంగా జరిగిందో దాన్ని రికవరీ చేయడం జరిగింది అని చెప్పి వై నరసింహులు గారు లెటర్ ద్వారా అభినందించడం జరిగింది. ఈ డాక్యుమెంట్ నంబర్ 5352/2023 విక్రయ దస్తావేజు. అదేవిధంగా దస్తావేజుని రద్దు కూడా పరిచినారు. రద్దుపరిచిన డాక్యుమెంట్ నంబర్ 1927 ఫిబ్రవరి 2025న రద్దుపరచడం జరిగింది. మా ముందడుగు సంస్థ ప్రభుత్వానికి 20,26,200 రూపాయల్ని రికవరీ చేయించి ప్రభుత్వానికి సొమ్మును రికవరీ చేయించిందని చెప్పి ఇందు మూలంగా తెలియజేస్తున్నాము. ఇది ఒక్క విషయమే కాకుండా ఆల్రెడీ మేము ప్లే న్యూస్ మీరు కూడా వచ్చినారు. 1.5 సంవత్సరం కిందట ఇక్కడే మేము కేసు ఫైల్ చేస్తున్నామని చెప్పినాము. లోకాయుక్తలో కేసు ఫైల్ చేశాము. లోకాయుక్తలో ఆర్డర్ వచ్చింది, న్యాయం జరిగింది లోకాయుక్తలో. అదేవిధంగా గత 2020 నుంచి 2025 వరకు ఇలాంటి మార్కెట్ వాల్యూ దస్తావేజులు అనేకం మాకు దొరికినాయి. ఇది ఒక్కటి మాత్రమే మేము శాంపుల్గా పెడుతున్నాము. చాలా దూరం 13, 14 డాక్యుమెంట్స్ దొరికినాయి ఎన్నే చేసినవి. అవి కూడా రేపు వారంలో మీడియా ముందు ఉంచుతున్నాము. మా సంస్థ సభ్యులంతా వచ్చి ఉంటున్నాము. అదేవిధంగా అక్కడ కూడా లాస్ ఏమైతే ప్రభుత్వానికి, ఆ లాస్ అంతా సంబంధిత ఎవరైతే బాకీ ఉన్నారో వాళ్ళ ద్వారా లోకాయుక్త ద్వారా వసూలు చేపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం సార్. నా పేరు దేశాయ్ చంద్రన్న.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.